Welcome to Mega nine T V. Kollywood star hero Nayanthara జీవితంపై Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ రూపొందించిన సంగతి తెలిసిందే. గతేడాది నెట్ఫ్లిక్స్ ఓటీటీ వేదికగా స్ట్రీమింగ్ చేయబడిన ఈ డాక్యుమెంటరీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే సమయంలో వివాదాలు కూడా చుట్టుముట్టాయి. అనుమతి లేకుండా తన సినిమాలోని ఫుటేజీ ఉపయోగించారంటూ అప్పట్లో ధనుష్ కోర్టు మెట్లు ఎక్కడం సంచలనంగా మారింది. అయితే డాక్యుమెంటరీ వచ్చి పది నెలలు గడుస్తున్న వివాదాలు మాత్రం ఆగడం లేదు. తాజాగా నయన్ మరోసారి చిక్కుల్లో పడ్డారు. తాజాగా హైకోర్టు ఆమెను నోటీసులు పంపించినట్టు తెలుస్తోంది.
సౌత్ సినీ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా పేరు పొందిన నయనతార తాజాగా చిక్కుల్లో పడింది. ఆమె జీవితం ఆధారంగా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ఈ డాక్యుమెంటరీలో తమ సినిమాలకు సంబంధించిన క్లిప్స్ ని అనుమతి లేకుండా ఉపయోగించుకున్నారని ఇద్దరు నిర్మాతలు ఇప్పుడు కోర్టును ఆశ్రయించడంతో ఈ విషయం కాస్త హాట్ టాపిక్ గా మారింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే చంద్రముఖి సినిమాలోని కొన్ని సీన్స్ ని అనుమతి లేకుండా నయనతార డాక్యుమెంటరీలో ఉపయోగించడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఈ movie కాపీరైట్స్ కలిగి ఉన్న ఏబీ ఇంటర్నేషనల్ అనే సంస్థ మద్రాస్ హైకోర్టుని ఆశ్రయించింది. ఆ సీన్స్ తొలగించాలని, లేదంటే ఐదు కోట్ల నష్టపరిహారాన్ని చెల్లించాల్సి ఉంటుందని ఇప్పటికే నోటీసులు జారీ చేసినా ఇంకా తమ కంటెంట్తో డాక్యుమెంటరీ స్ట్రీమింగ్ అవుతూనే ఉందని ఏబీ ఇంటర్నేషనల్ పిటిషన్లో పేర్కొంది. ఇక ఏబీ ఇంటర్నేషనల్ దాఖలు చేసిన పిటిషన్ బుధవారం మరోసారి విచారణకు వచ్చింది. దీనిపై అక్టోబర్ ఆరులోపు సమాధానం ఇవ్వాలని డాక్యుమెంటరీని నిర్మించిన టార్క్ స్టూడియోస్కు న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. చంద్రముఖి ఫుటేజ్ని డాక్యుమెంటరీ నుంచి డిలీట్ చేయాలని, ఇప్పటి వరకు స్ట్రీమింగ్ ద్వారా ఎంత సంపాదించారో వివరాలు సమర్పించేలా ఆదేశించాలని ఏబీ ఇంటర్నేషనల్ కోర్టుని కోరింది. మరోవైపు ఇప్పటికే తన పర్మిషన్ తీసుకోకుండానే నానుం రౌడీతాన్ అనే సినిమాలోని ఫుటేజ్ను ఈ డాక్యుమెంటరీలో ఉపయోగించారని ఆ సినిమా నిర్మాత నటుడు ధనుష్ నయనతారకు లీగల్ నోటీసులు పంపించారు. మూడు సెకండ్ల నిడివి ఉన్న క్లిప్ను వాడుకున్నందుకు ధనుష్ నష్టపరిహారంగా ఏకంగా పది కోట్లు డిమాండ్ చేసి హాట్ టాపిక్గా మారాడు. ఈ రెండు వివాదాలతో నయనతార డాక్యుమెంటరీ ఇప్పుడు కోలీవుడ్లోనే చర్చనీయాంశమవుతోంది. ఇక నయన్ సినిమాల విషయానికి వస్తే లాంగ్ గ్యాప్ తర్వాత tollywood లో మెగాస్టార్తో జోడీ కట్టింది. అనిల్ రావిపూడి చిరు కాంబోలో తెరకెక్కుతున్న మన శంకర వరప్రసాద్ సినిమాలో నయన్ హీరోయిన్గా నటిస్తోంది. రీసెంట్గానే ఈ హీరోయిన్ షూటింగ్లో కూడా జాయిన్ అయింది. ప్రజెంట్ ఈ సినిమాకు సంబంధించి చిరు నయన్ పై ఓ పాటను షూట్ చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ movie ఆడియన్స్ ముందుకు రాబోతోంది. రీసెంట్ గా మెగాస్టార్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టైటిల్ గ్లిమ్స్ కి ఆడియన్స్ తో పాటు ఫ్యాన్స్ నుంచి విశేష స్పందన వచ్చింది. ఇక టైటిల్ గ్లిమ్స్ లో డైరెక్టర్ అనిల్ రావిపూడి వింటేజ్ చిరుని చూపించడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.